హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు పదకొండవ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఏమైంది అంటూ అడిగింది జానకి. పెదాలపై రక్తం గద్ద గెడ్డ కట్టినట్టు అయ్యింది. ఏమైనా దెబ్బ తగిలిందా అని అడిగింది జానకి. అవును, చిన్న దెబ్బ తగిలిందంటూ నవ్వాడు గౌతమ్ నంద. నేను అడిగాను జానకి, అయినా ఏమీ కాలేదు అన్నారు అంటూ ముఖం చిన్నబుచ్చుకుంది మాన్విత. నిజంగా నీ మనసు నీకు తెలిసి ఆ మనసులో నాకు ఇంత చోటుగానిస్తే అంతకు మించి నాకు అదృష్టం ఇంకేం కావాలి అని మాన్విత వైపు అలా చూస్తూ ప్రేమగా ఉండిపోయాడు గౌతమ్ నంద. ఇంత ప్రేమించిన వారు ముందుగా ఎందుకు చెప్పలేకపోయారు అని ప్రశ్నించింది సడన్గా జానకి. నా జీవితాన్ని కష్టకాలంలో ఆదుకున్న ఆదుకున్న మహేష్ వర్మ గారికి నేను ఇలాంటివి ఎలా చెప్పగలుగుతాను అని అనేశాడు ఆలోచనలో గౌతమ్ నంద. వెంటనే సర్దుకుని ఏం అడిగారు మీరు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. కళ్ళల్లో ఉన్న కోపాన్ని దాచలేము, మనసులో ఉన్న ప్రేమను బయటకు పడకుండా ఉంచలేమంటూ అదో రకంగా బాధతో నవ్వేసింది జానకి. ప్రేమించినప్పుడు ప్రేమించిన వారికి వెంటనే ఆ విషయాన్ని చెప్పాలి. అలా చెప్పక మీరు తప్పు చేశారు. అలా చెప్పి నేను తప్పు చేశాను అనిపిస్తుంది ఇప్పుడు నాకు అంటూ కళ్ళ నీళ్ళతో పక్కకు వెళ్ళిపోయింది జానకి. జానకి వైపే చూస్తున్న మాన్విత, ఎందుకు జానకి ఏడుస్తుంది గౌతమ్ అని అడిగింది అమాయకంగా మాన్విత. మాన్విత నోటి వెంట గౌతమ్ అని విని ఎన్నాళ్ళయిందో. అమెరికా వెళ్ళాక కూడా నాకు ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఆనందంగా ఉండేది. ఒకరోజు ఫోన్ చేసింది, నేను చూసుకోలేదు. తర్వాత నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను తీయలేదు. ఆ తర్వాత ఆ నెంబర్ పనిచేయట్లేదు. ఆ తర్వాత మాన్విత మాట్లాడడం అన్నీ మానివేసింది. నేను మానసికంగా బెంగతో తల్లడిల్లిపోయాను. అప్పుడు కొద్ది కొద్దిగా సర్దుకునేటప్పుడు మళ్ళీ మాన్విత ఎదురుగా వచ్చిందని అనుకుంటూ బాధపడుతున్నాడు గౌతమ్ నంద. ఎందుకు మీరు నవ్వడం లేదు, మీకు కూడా ఇక్కడ నొప్పిగా ఉందా అంటూ తన నోటి వైపు చూపించింది. అవును, నొప్పిగా ఉంది, ఐదేళ్ల నుండి ఆ బాధను తట్టుకోలేకుండా ఉన్నానంటూ గుండెల వైపై చూపించాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద మాటలు విన్న జానకికి బాధ వేసి గౌతమ్ నంద వెనుక వైపుగా వచ్చి భుజం తట్టింది. మాన్విత పరుగున వచ్చి అతని గుండెల్లో తల దాచుకుంది. ఇక్కడేనా మీకు బాగోలేనిది అంటూ అడిగింది కళ్ళల్లోకి చూస్తూ, అతని గుండెల్లో శబ్దాన్ని వింటూ. ఒక్కసారిగా వెనుక వైపు జానకి, ముందు వైపు మాన్విత. గౌతమ్ నంద కాసేపు తడబాటుకి గురయ్యాడు. మాన్విత ఎప్పుడైతే గౌతమ్ నంద గుండెలపైకి చేరిందో అప్పుడే దూరంగా వెళ్ళిపోయింది జానకి. అక్కడ దూరంగా నల్లగా కనిపించింది, అందుకే నాకు కూడా భయం వేసిందంటూ అమాయకంగా కింద పడి ఉన్న నల్లటి తాడును చూపించింది మాన్విత గౌతమ్ నందాకు.
అందుకనా నువ్వు నా దగ్గరకు వచ్చేసావు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద మనసులో ఉన్న బాధల్ని పక్కకు నెట్టి. ఆ మాటలకు జానకి కూడా నవ్వుతూ చూసింది మాన్విత వైపు. అది ఏమిటి అని చూస్తే టేపు చుట్టిన తాడు ముక్క. అది చూపించి ఏమీ లేదు అని ఇద్దరూ కలిసి నవ్వించారు మాన్వితను. మాన్వితకు మందులు వేసి అన్నీ చూసి ఇక నేను వెళ్తున్నాను సార్ అని చెప్పింది జానకి. గౌతమ్ నంద హాస్పిటల్ పక్కనే ఉన్న రూమ్లో ఉంటుంది జానకి. నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చుగా అన్నది మాన్విత. నేను టాబ్లెట్ వేసుకోవాలి, నాకు తలనొప్పి వచ్చింది అంటూ చెప్పింది జానకి. అవును, టాబ్లెట్ ఖచ్చితంగా వేసుకోవాలి జాగ్రత్తగా అని చెప్పింది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. జానకి వెళ్ళిపోయింది. మాన్విత అలాగే గౌతమ్ నంద ఒడిలో పడుకుని నేను టాబ్లెట్ వేసుకోవాలి, నాకు తలనొప్పి వచ్చిందంటూ చెప్పింది జానకి. అవును, టాబ్లెట్ ఖచ్చితంగా వేసుకోవాలి జాగ్రత్తగా అని చెప్పింది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. జానకి వెళ్ళిపోయింది. మాన్విత అలాగే గౌతమ్ నంద ఒడిలో పడుకుని గౌతమ్ నంద ఆమె తల నిమురుతూ ఉంటే నిద్రపోయింది. ఆమెను జాగ్రత్తగా పొడికేసి బ్లాంకెట్ కప్పాడు గౌతమ్ నంద. తర్వాత గౌతమ్ నంద తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. సిస్టర్ మాన్విత రూమ్లోకి వచ్చి పడుకుంది. మంచం మీద పడుకున్న గౌతమ్ నందకు నిద్ర పట్టలేదు. ఒక్కసారి గతం వైపు వెళ్ళింది అతని ఆలోచనలు. మొట్టమొదటిసారి మాన్వితను చూసినప్పుడు ఆడవాళ్ళు ఇంత అందంగా ఉంటారా అని ఆ వయసులోనే అనిపించింది. ముఖ్యంగా ఆ నవ్వు, మలినం లేని ఆ నవ్వు, మనసున మనసుని కట్టిపాడేసే ఆ నవ్వు. టూర్ వెళ్ళేటప్పుడు బస్ యాక్సిడెంట్ అయిన తర్వాత తనకి కాస్త గాయాలయ్యాయి. అప్పుడు డాక్టర్ స్టూడెంట్గా ఉన్న గౌతమ్ నంద శుభ్రంగా క్లీన్ చేసి కట్టుకట్టాడు కాళ్ళకి చేతులకి. ఒక అమ్మాయి ఇరుక్కుపోతే బలవంతంగా లాగేటప్పుడు ఆ గాజు పెంకులు గుచ్చుకుపోయాయి మాన్వితకు. ఆ రోజు తను ఆమెకు డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఆమె చూపుల్లో ఒక అందమైన భావన, ఆ భావనలో ప్రేమే కనిపించింది గౌతమ్ నందాకు. కానీ అమెరికా వెళ్ళాక తను అలా ఎలా పెళ్లి చేసుకుందో అర్థం కాలేదు. ఆమె ఇండియాలో డాక్టర్ కోర్స్ థర్డ్ ఇయర్ చదివేటప్పుడు తను అమెరికా వెళ్ళాడు. తను తీసుకున్న ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కోసం రెండేళ్ళు అక్కడే ఉన్నాడు. అలా వెళ్ళినప్పుడు గౌతమ్ మనసంతా మాన్విత దగ్గరే ఉండేది. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండేది. తనకి బర్త్డే విషెస్ చెప్పేవాడు మాన్ గౌతమ్. నోరు తెరిచి తన మనసులో మాటను తను చెప్ తాను చెప్పలేకపోయాడు. కానీ ఆమె కళ్ళల్లో తనపై ఉన్న ప్రేమను తెలుసుకోలేనంత పిచ్చివాడిని కాదు అని అలా ఆలోచిస్తూ ఉండగా అమెరికాలో తన ఫ్రెండ్ జోసెఫ్ ఫోన్ చేశాడు. ఈ నెంబర్ ఎవరిదిరా అని అడిగాడు గౌతమ్ నంద.
వేరే నెంబర్ తీసుకున్నానులే అని చెప్పాడు జోసెఫ్. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నందా అన్నాడు జోసెఫ్. ఏమిటి? ఈ మధ్యన ఫోన్ కూడా చేయడం లేదు ఎందుకు అన్నాడు నవ్వుతూ గౌతమ్ నందా. నందా, ఒకసారి నేను చెప్పే మాటలు విను అంటూ జోసెఫ్ కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాడు గౌతమ్ నందాకు. నిజంగా అన్నాడు ఆశ్చర్యంగా గౌతమ్ నందా. అవునరా, అక్కడ నేనే కదా ఉండేది, అందుకే నాకు నిజం తెలుసు అన్నాడు జోసెఫ్. ఓకే అన్నాడు గౌతమ్. సరే ఉంటాను, నాకు పని ఉంది అంటూ పెట్టేశాడు జోసెఫ్. గౌతమ్ మనసులో ఎన్నో సందేహాలు. జోసెఫ్ చెప్పిన మనస్ మాటలు మనసుకు ఊరట కలిగించాయి. పైకి లేచాడు గౌతమ్ నందా. మాన్విత గదిలోకి వచ్చాడు గౌతమ్. తన దగ్గరున్న కీతో తీశాడు డోర్. నందిని సిస్టర్ నిద్రపోతుంది. మాన్విత వైపు చూశాడు. కలా నిజమా అనుకుంటూ ఆమె వైపు అలాగే ఆనందంగా చూస్తూ ఉన్నాడు గౌతమ్ నందా. బొమ్మలన్నీ చుట్టూ వేసుకుని వాటి మధ్యన ప్రాణం ఉన్న పాలరాతి శిల్పంలా నిద్రపోతూ ఉంది మాన్విత. ఒక్కసారి మాన్విత దగ్గరకు వచ్చాడు గౌతమ్. ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు ప్రేమతో. ఆమె నిద్రలో ఏదో బాధపడుతున్నట్టు పెట్టింది ముఖం. పొట్టపై చేయి వేసుకుంది. గౌతమ్ నంద తన చేతితో చేతితో మృదువుగా ఆమె పొట్ట భాగాన్ని తడిమాడు. మనసులో ఏవేవో ఆలోచనలు. తన చెయ్యి తీయబోతుంటే మాన్విత ఆ చేతిని అలాగే పట్టుకుంది. ఇది నిజమైతే బాగుండు మాన్విత, నీకు అన్నీ తెలిసి నీ అంతటి నువ్వుగా నాపై ఇష్టాన్ని తెలిపిన రోజు అదే నాకు తిరిగి నా జీవితాన్ని నాకు ఇచ్చే అందమైన మలుపు అని ఆమె ముఖం వైపు చూస్తూ అలా కాసేపు కూర్చుండిపోయాడు గౌతమ్ నందా. తర్వాత చిన్నగా డోర్ లాక్ చేసి బయటకు వచ్చేశాడు. తన రూమ్లోకి వచ్చాడు. ఏవేవో ఆలోచనలను మనసు పరిపరి విధాలుగా తలపోస్తుంది. నిద్ర రాదు నాకు అనుకుని ఎప్పట్లాగానే ఒక పెగ్ తాగి పడుకున్నాడు గౌతమ్ నందా. అమెరికాలో నయగర జలపాతం. గౌతమ్ నందా మాన్విత ఇద్దరూ అందంగా జలపాతాన్ని చూస్తూ నవ్వుతూ ఉన్నారు. చక్కటి సిల్వర్ వర్క్ శారీలో దేవకన్యలా అందంగా మెరిసిపోతుంది మాన్విత. అంతకు దీటుగా సూటు బూట్లో అందంగా మెరిసిపోతున్నాడు గౌతమ్. ఆనందంగా నయాగరా అందాలను తిలకిస్తూ మాట్లాడుకుంటూ ఒకరి వైపు ఒకరు చూసుకుని మైమర్చిపోయి నవ్వుకుంటున్నారు ఇద్దరు. చక్కగా ఫోటోలు దిగారు. అక్కడి నుండి అందమైన గార్డెన్లోకి వెళ్ళారు. నా మనస్సును వెన్నెలతో నింపేశావు, నా తలుపులలో కలువ సొగసుల సుందరిలా ఉన్నావు నిన్ను అంటూ మాన్వితాన్ని దగ్గరకు తీసుకున్నాడు గౌతమ్ నందా. ఆమె అధరామృతాన్ని అందుకోవాలన్న తపనతో చూస్తున్న గౌతమ్ నందాకు దగ్గరగా జరిగింది తనకు తానే మాన్విత. ఇద్దరి మధ్య గాలి కూడా వెళ్ళలేని బిగి సందిట్లో ఉన్నారు. మాన్విత చూపులతోనే స్వాగతం అని చెప్పింది గౌతమ్ నందాకు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆమె అధరామృతాన్ని అందుకున్నాడు గౌతమ్ నందా. మైమర్చిపోయింది మాన్విత. నేను నీ దాన్ని అన్న భరోసాతో అతని గుండెలపై వాలిపోయింది. వారిద్దరూ నడుచుకుంటూ అందంగా ఉన్న ఒక గెస్ట్ హౌస్లోకి వెళ్ళారు. అక్కడ మాన్విత తనకు తానుగా ఆహ్వానించింది గౌతమ్ నందాను. వారిద్దరూ అన్నీ మర్చిపోయారు. ఒకరిలో ఒకరు కలిసిపోవాలన్న భావాలు ఇద్దరి మనసులను ఏకం చేస్తున్నాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యలేను అనుకుని గౌతమ్ నందా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. తన్మయత్వంతో ఆమెపై వాలాడు. ఇరువురిలో ప్రేమ ఉప్పొంగిపోయింది. ఒకరినొకరు ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నారు. తన్మయ తన్మయత్వంలోని దాన్ని అన్నట్టు ఆహ్వానించింది మాన్విత. ఇష్టమైన ప్రియసఖి తనకు తానుగా తనని అర్పించుకోవడానికి సిద్ధం అయ్యేసరికి అప్పటి వరకు ఆమెపై పెంచుకున్న ప్రేమ వెలువలా పొంగింది. మనస్ఫూర్తిగా ఇరువురు ఒకటైపోయారు. గౌతమ్ నందాలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగిపోయాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. ఒక్కసారిగా మెలకువ వచ్చింది గౌతమ్ నందాకు. కలగన్నాను, నిజమైతే ఎంత బాగుండు. నా దేవిని నా గుండెల్లో దేవతలాగా కొలువు ఉంచుకో ఉంచాను ఇన్నాళ్ళు. ఆ తలుపులు మూసేశాను కొన్నాళ్ళు. మళ్ళీ తనకు తానుగా వచ్చి ఆ గదో తలుపులు తెరిచింది. ఇంకా నా మనసులో ఆమె ఆలోచన తప్పితే వేరొక ధ్యాస లేకుండా చేసింది. ఎన్నాళ్ళు నా విరహ నిరీక్షణ, నాలోని మనసు నీకై ఎన్నాళ్ళు ఎదురు చూడాలి. కళ్ళ ముందు ఉన్న నా మనసులోని దేవత మనసులో కొలువై ఉన్న గుడిలోకి చేరేది ఎప్పుడు? ఆ గుండె వాకిళ్ళు ప్రేమ లోగిళ్ళు అయ్యేదెప్పుడు? అలా ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారిపోయాడు గౌతమ్ నందా. మహేష్ వర్మ గారు ఫ్లైట్ దిగారు. శ్రీనాథ్ వర్మ పికప్ చేసుకున్నాడు. ఇద్దరిలో ఇద్దరు కారులో మాట్లాడుకున్నారు. తండ్రి చెప్పిన విషయాలు విని చాలా ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్ వర్మ. ఇదంతా అసలు ఏంటి నాన్నగారు, ఒక్కటి కూడా ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నాయి. మీరు లేనప్పుడు ఎవరో వసుంధర అని ఒక పెద్ద వయసు ఆమె ఇద్దరు మనుషులతో వచ్చింది అంటూ జరిగింది చెప్పాడు శ్రీనాథ్ వర్మ. ఆ విషయం తెలిసింది. ఎంత తెలుసుకుందామన్నా తెలియడం లేదంట. గౌతమ్ తన ఫ్రెండ్కి ఆ విషయం చెప్పాడు. అతను ఎంక్వైరీ చేస్తూ ఉన్నాడు. ఎవరికి తెలియదు. అమెరికాలో జాస్మిన్ కూడా ఇదే కేసు సీక్రెట్గా తీసుకుంది అని జాస్మిన్ గురించి వివరాలు చెప్పారు మహేష్ వర్మ గారు. అమెరికాలో మాన్విత గదిలో దొరికిన పాకెట్ డైరీల సంగతి, బాక్స్ సంగతి చెప్పారు మహేష్ గారు. అసలు చెల్లెలపై అంత కక్ష ఎవరికి ఉంటుంది నాన్నగారు? మరొక విషయం శ్రీనాథ్ అంటూ మురళి గురించి తనకు తెలిసిన సంగతులు ప్రస్తావించారు. డామిట్, ఏంటిదంతా అంటూ బాధగా మారిపోయింది శ్రీనాథ్ ముఖం. ఇప్పుడు కోపాలు అవి తెచ్చుకునే సమయం లేదు. అది ఎవరిదో కుట్రపరంగా జరిగిన విషయం. మాన్విత ఇండియాలోనే ఒకరిని ప్రేమించానని చెప్పిందంట జాస్మిన్కి అన్నారు మహేష్ వర్మ గారు బాధగా.
ఆ సంగతి నాకు తెలుసు నాన్నగారు. తను నాకు ఒక మాటగా చెప్పి చెప్పనట్టుగా చెప్పింది గౌతమ్ని ఇష్టపడుతున్నట్లు. కానీ అంతలోనే అమెరికాలో అతన్ని ఎందుకు పెళ్లి చేసుకుందో అర్థం కాక నేను ఆ విషయాన్ని బయట పెట్టలేదు. గౌతమ్ కూడా ప్రాణం కన్నా ఎక్కువగా మాన్వితను ప్రేమించాడు నాన్నగారు. మాన్విత పెళ్లి జరిగిందని తెలిసాక ఒకరోజు బార్లో కూర్చుని విపరీతంగా తాగేస్తూ ఉన్నాడని ఎవరో చెబితే వెళ్ళాను. ఆ రోజు అతని మనసులో మాటలన్నీ బయటపడ్డాయి. అతను ప్రాణం పోయినా ఇంకొకరిని పెళ్లి చేసుకోలేనంతగా ప్రేమించాడు. ఆ సంగతి విని చాలా బాధపడిపోయాను నాన్నగారు. అసలు వారిద్దరికి సరైన జంట వారిద్దరిది. మరి ఎందుకు పనికిరాని వాడైతే మరి మాన్వితకు అంటూ ఆలోచిస్తున్నాడు శ్రీనాథ్ వర్మ. అదే నాకు మిస్టరీగా ఉంది అనేలోపు ఇల్లొచ్చేసింది. గేట్ తీశాడు వాచ్మెన్. బ్రౌనీ సంతోషంగా తోకూపుతూ ఉంది ఆనందంగా. వాచ్మెన్, మన గేట్ దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ఫోటోలు ఉంటాయి కదా అన్నారు మహేష్ వర్మ గారు. ఆ ఫోటో తీసి చూశాను నాన్నగారు, మీకు చూపిస్తానన్నాడు శ్రీనాథ్. గౌతమ్కి ఫోన్ చేశారు. ఒకసారి మాన్వితాన్ని తీసుకుని ఇక్కడికి రండి అని చెప్పాడు మహేష్ వర్మ. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయిన మహేష్ వర్మ గారు కొడుకుతో కూర్చుని తనకు దొరికిన వస్తువులను చూస్తూ ఉన్నారు. మాన్విత కోట్ జేబులో దొరికినవి, మాన్విత ఇండియా వచ్చేయాలన్న టికెట్లు, మహేష్ వర్మ గారికి రాసిన లెటర్. నాన్నగారు, ఎవరో నాపై పెద్ద కుట్ర పన్నారు. నన్ను తీసుకువచ్చి ఇక్కడ దాచారు. నా ప్రమేయం లేకుండా కొట్టి హింసించి నాకు వేరొకరితో పెళ్లి చేశారు. అతను మురళి. మా పెళ్లి జరిగినప్పుడు ఫోటోలన్నీ తీశారు. మీ అడ్రస్కు వాళ్ళే పంపించారు. మురళి నా గదిలోకి వచ్చినప్పుడు తెలిసింది అతను గే అని. అతను నన్నేమీ హింసించలేదు నాన్నగారు. వాళ్ళు చెప్పినట్టు చెయ్యలేదు. నాకు టార్చర్ చూపించమని చెప్పినా అతను నన్ను ప్రేమగానే చూసేవాడు. అంతవరకే ఉంది. నన్ను ఫోన్లో బెదిరించేవాడు తప్పితే నాకు ఎప్పుడూ ఎదురు కనిపించలేదు. వాళ్ళెవరో కానీ ఆ గొంతు ఎవరో వస్తున్నారంటూ లెటర్ రాయడం ఆపేసింది. ఆ లెటర్ కూడా ఇంగ్లీష్ అక్షరాలతో తెలుగులో రాసింది. ఏమై ఉంటుంది అంటూ ఆలోచిస్తున్నారు మహేష్ వర్మ గారు. ఇంకేదో పాకెట్ రెడ్ బాక్స్ ఓపెన్ చేయబోతే దాని నెంబర్ తెలియలేదు. ఎంత ట్రై చేసినా కుదరలేదు. ఇంతలో శాలిని టిఫిన్ తీసుకువచ్చింది. మామయ్య గారు, మాన్వితను చూసి వారం పైన అయ్యింది. తను ఎలా ఉందో ఏమిటో అంటూ బాధపడింది శాలిని. తాతగారు, అత్తని ఇక్కడే ఉంచండి, నేనేమీ అల్లరి చేయను అంటూ ఆద్య చెప్పింది. పిల్లల మాటలు వింటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. నాన్నగారు ఇదిగోండి అంటూ టీవీలో పెట్టాడు బయట కెమెరా క్లిప్స్. వసుంధర గారు వచ్చిన ఆమె అసలు క్లారిటీగా పడలేదు. ఏదో డౌట్గా అనిపించింది మహేష్ వర్మ గారికి. ఆ మగవాళ్ళలో ఒక క్లియర్గా పడ్డారు, మరొకరు పడలేదు. వసుంధరను పరికించి చూస్తున్నారు. ఏమీ అర్థం కాలేదు. ఆ ఫోటోని విడిగా తీసి ఉంచండి.
నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తాను. మహర్షి అంకుల్ గారు బాగా జీనియస్, ఒకప్పుడు సిబిఐ ఆఫీసర్గా పనిచేశారు. ఆయనకి చూపిస్తే వివరాలు చెప్పగలుగుతారని నాకు అనిపిస్తుంది అన్నారు మహేష్ వర్మ గారు. ఇంతలో గౌతమ్ నంద ఫోన్ చేశాడు. సార్, మాన్వితకు ఒళ్ళంతా రేషెస్ వచ్చాయి, ఫీవర్ కూడా బాగా ఉంది, మీరు రెండు మీరు రండి అంటూ చెప్పి ఫోన్ పెట్టేశాడు గౌతమ్ నంద. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.